సంపూర్ణ కార్తీక మహాపురాణం 15వ రోజు పారాయణ. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వలన నైమిశారణ్యంలో మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమని ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవింద నామ స్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు. తదనంతర విధులన్నిటినీ నిర్వహించుకొని సాయంకాల సంధ్యావందనాదులు పూర్తి చేసుకున్న వారే తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ మళ్ళీ విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలను చేశారు. ధ్యాన, ఆవాహన, ఆసన, ఆర్ఘ్య, పాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, ఆభరణ, గంధ, పుష్పాక్షత, ధూప, దీప నైవేద్యాదులు, పుష్పహారాలంకరణ, నమస్కారాలనే షోడశోపచారాలతోనూ పూజించారు. విష్ణువుకు ఎదురుగా చిలువలు పలువలు లేని మంచి కలువ స్తంభాన్ని నాటి దాని మీద శాలివ్రీహి ధాన్య తిలాదుల నుంచి ఆ పైన ఆవు నేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకున్న స్కాంద పురాణాంతర్గత విశేషాలను, సోమవార వ్రత, కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథాస్వరూపాలైన తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిత్ చరిత్రము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిలోపాఖ్యానము, మంధరోపాఖ్యానము, శృతకీర్తోపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వాటిని మళ్ళీ మళ్ళీ మననం చేసుకున్నారు. తదుపరిన మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థము సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిశారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణలతో, సంకీర్తనలతోనూ నృత్యగానాది ఉపచార సమర్పణలతోనూ గడిపిన వారే భక్తి పార్వస్యంలో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు. 15వ రోజు పౌర్ణమి రోజు పారాయణ సమాప్తము. రేపు ఉదయం 6 గంటలకి 16వ రోజు పారాయణలో పద్మపురాణంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవికి అంటే శ్రీకృష్ణుడు సత్యభామకు చెప్పిన కార్తీక మహాత్మ్యాన్ని తెలుసుకుందాం.